సో హాయ్ గైస్ అందరికీ, నేను మీ Y G L Sheksha. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆల్రెడీ థర్మల్ చూడగానే మీ అందరికైతే అర్థమైపోయి ఉంటుంది. మన ఇంటి దగ్గర మన పరిస్థితులు బాగాలేకనో, మనం చేసుకున్న అప్పు కట్టుకోలేకనో, లేకుంటే మనకు ఇంటి దగ్గర మనకు సరైన పనులు లేకనో చాలా మంది ఈ మధ్య గల్ఫ్ దేశాలకు వచ్చేసి ఇక్కడే గల్ఫ్ దేశాలలో కొంతమంది తిరిగి ఇండియాకు వెళ్తున్నారు, కొంతమంది ఇక్కడే ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. మీరు రీసెంట్గా చూసుకుంటే కువైట్లో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఈరోజు వచ్చేసి ఒక నాలుగు రోజుల కిందట మన దుబాయ్లో కూడా మన ఇండియన్స్కు ఒక ఇద్దరిని ఒక పాకిస్తాన్ అతను అతి దారుణంగా మర్డర్ చేయడం అయితే జరిగింది. దారుణంగా మర్డర్ చేయడం అయితే జరిగింది. ఇంకా వివరాలకైతే వెళ్లే ముందుకు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా బాధ లేదు. ఈ వీడియోకి అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేశారంటే వీడియో ఇంకొకరికి రీచ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇది చాలా ఆలస్యంగా అయితే వెలుగులోకి వచ్చింది. ఇది జరిగి కూడా దాదాపు నాలుగైదు రోజులు అయితే అవుతుంది. కానీ నిన్నటి నుంచి మనకైతే ఈ సమాచారం అయితే తెలిసింది. ఆలస్యం లేకుండా మ్యాటర్లకు అయితే వెళ్తాము. మన ఇండియన్స్ ఇండియన్స్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రేమ్ సాగర్, దేహం సాగర్ అనే ఒక యువకులు, ఇద్దరు యువకులు గత నాలుగు సంవత్సరాల నుంచి దుబాయ్లో ఒక కంపెనీలో బేకరీలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఒకరే బేకరీలో పని అయితే చేస్తున్నారు. దాంతోపాటు మన ఆ బేకరీలో వచ్చేసి మన ఇండియన్స్, అలాగే పాకిస్తాన్ వాళ్ళు, తర్వాత వచ్చి బంగ్లాదేశ్ వాళ్ళు, ఇంకా వచ్చేసి శ్రీలంక వాళ్ళు, నాలుగు దేశం వాళ్ళు పనిచేస్తున్నారంట. అప్పట్లాగానే ఎప్పట్లాగానే అందరూ కలిసి మెలిసి ఆ కొనసాగుకుంటూ చేసుకునే వరకు చేసుకుంటూ ఉన్నారు. కానీ గత కొన్ని రెండు రోజుల కిందట ఆ పాకిస్తాన్ వాళ్ళకు అలాగే మన భారతీయులకు ఏదో చిన్న మనస్పార్థాలు అయితే వచ్చి గొడవలు అయితే చేసుకొని మన ఇద్దరు భారతీయులు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇది చనిపోవడం అయితే జరిగింది. ఇది చనిపోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి చాలా బాధాకరము. ఎందుకంటే మనం ఇంటి దగ్గర మన పరిస్థితులు బట్టి మనం గల్ఫ్ దేశాలకు వస్తాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తిరిగి మనము ఇంటికి సేఫ్గా వెళ్తామా లేకుంటే బాడీలతో వెళ్తామా, మనం బతికి వెళ్తామా అనేసి మనకు కాదు మన దేవునికి కూడా తెలియదు. కానీ ఈ వీడియో చేస్తుంటే నాకే చాలా బాధగా ఉంది. మన ఇంటి దగ్గర ఆర్థిక సహాయం పరిస్థితులు బాగాలేక ఈ గల్ఫ్ దేశాలకు వచ్చేసి గతంలో చాలా మంది అయితే గల్ఫ్ దేశాల్లో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. వంద మంది గల్ఫ్ దేశాలకు వస్తే ఒక్కరన్నా ఇక్కడ ప్రాణాలు కోలుకొని కోల్పోయి తొంభై తొమ్మిది పర్సెంట్ తిరిగి మరి ఇండియాకి అయితే వెళ్తున్నారు. అసలు ఇది మన భారతీయులకే జరుగుతుందా లేకుంటే వేరే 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 దేశం వాళ్ళకి జరుగుతుందా అసలు అర్థం కావడం లేదు. రీసెంట్గా మీరు చూసుకుంటే వన్ ఇయర్ బ్యాక్ మన రాయలసీమకు సంబంధించిన ఒక వ్యక్తిని కూడా కువైటీ అతను అతి దారుణంగా చంపడం అయితే జరిగింది. ఇది ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రేమ్ సాగర్, దేహం సాగర్, దాంతోపాటు ఇంకా ఇక ఇద్దరు ఉన్నారు. వాళ్ళ ఇద్దరికి ఆ పాకిస్తాన్ అతనికి, అతని ఇంట్లో పని అదే ఆ బేకరీలో పనిచేస్తున్న పాకిస్తాన్ అతనికి ఈ ప్రేమ్ సాగర్, దేహం సాగర్ ఇంకొక ఇద్దరు పేర్లు అయితే ఉన్నాయి. వీళ్ళు నలుగురికి మనస్పర్ధలు అయితే వచ్చాయి. ఈ బేకరీలో ఏదైతే బోనస్ డబ్బులు వస్తాయి కదా, పైన ఒక రూపాయి రెండు రూపాయలు, అలాంటి బోనస్ డబ్బులతో నీకు ఎక్కువ వచ్చాయి నాకు ఎక్కువ వచ్చాయి అని చెప్పేసి చిన్నగా గొడవలు పడేసి ప్రాణాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ పాకిస్తాన్ వాళ్ళు అంటేనే మనకు చాలా కోపము, ఆల్రెడీ మీ అందరికి అందరికీ తెలుసు వాళ్ళంతా వేస్ట్గా ఎవరు ఉండరని. కానీ మన భారతదేశంలో భారతదేశం మీద వాళ్ళకు వచ్చి ఈ నా కొడుకులు తలవారు తీసుకొని అతి దారుణంగా ఎక్కడ పడితే అక్కడ పొడిచేసి నరికేసి చంపడం అయితే జరిగింది. ఇది వచ్చేసి చాలా బాధాకరము. ఈ విషయము ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీకి కూడా చాలా ఆలస్యంగా అయితే తెలిసింది. ఇంటి దగ్గర వాళ్ళు కూడా కన్నీరు మున్నీరు అయితే అవుతున్నారు. ఏదో మన వాళ్ళు బయట దేశానికి వెళ్ళి రూపాయి రెండు రూపాయలు సంపాదిస్తుంటాడు అని చెప్పేసి ఇంటి దగ్గర మన ఫ్యామిలీ ఎంతో ఆశతో ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనము సేఫ్గా ఇంటికి వెళ్తామో లేదో మనకే తెలియదు. వీళ్ళ పేర్లు వచ్చేసి ప్రేమ్ సాగర్, అలాగే దేహం సాగర్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిది వచ్చేసి తెలంగాణ రాష్ట్రము, జగిత్యాల జిల్లా, అక్కడ ఏదో ఊరు, ఆ ఊర్లో సంబంధించిన వాళ్ళు. వీళ్ళు వచ్చేసి గత నాలుగు సంవత్సరాల నుంచి దుబాయ్లో అయితే పనిచేస్తున్నారు ఒక కంపెనీలో, బేకరీలో. దీంతో పాటు దీంట్లో తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఉన్నారు, అలాగే మన ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు. మన ఇండియన్సే కాదు, పాకిస్తాన్ వాళ్ళు, అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు, తర్వాత వచ్చేసి శ్రీలంక దేశం వాళ్ళు. వీళ్ళు నలుగురు నాలుగు దేశాల వాళ్ళు కలిసి పని చేసుకుంటే ఉండేవాళ్ళు. వీళ్ళకి వచ్చే బోనస్ డబ్బుల వల్ల ఏదో చిన్న వ్యూస్ ఇష్యూస్ జరిగి ఇద్దరైతే గొడవలు జరిగేసే చని చంపడం అయితే జరిగింది ఒక పాకిస్తాన్ అతడు. ఏదేమైనా ఇది వచ్చేసి చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మనం ప్రాణాలు కోల్పోతామని చెప్పేసి ఎవరికి తెలియదు. ఇంకా ఒక ఇద్దరికి కూడా తీవ్రంగా గాయాలు అయితే జరిగాయి. వాళ్ళు కూడా వాళ్ళు చికిత్స పొందుతూ హాస్పిటల్లో, దుబాయ్ హాస్పిటల్ అయితే చికిత్స అయితే పొందుతున్నారు. వాళ్ళిద్దరికి కూడా ఏం కాకూడదు అనేసి మనస్ఫూర్తిగా మనం అందరం దేవుణ్ణి అయితే కోరుకుంటాం. ఈ ఇద్దరు చనిపోయిన అన్న వాళ్లకు బాడీస్ కూడా అతి త్వరలో ఇండియాకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది ఇచ్చేసే మనకు కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ దుబాయ్ అనేది చాలా పెద్ద దేశము. దుబాయ్లో సుమారుగా వందకు తొంభై తొమ్మిది పర్సెంట్ మన వాళ్ళు ఎక్కువ చాలా మంది అయితే అక్కడ దుబాయ్లో అయితే ఉంటారు. ఈ దీని మీద కూడా దుబాయ్ గవర్నమెంట్ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉంది. ఆ ఎవరైతే ఆ పాకిస్తాన్ అతను చంపాడో అతని కోసం పరారు అయితే పరారీలో ఉన్నాడు. అతని కోసం పోలీసులు కూడా గాలింపులు అయితే జరుగుతున్నారు. వాడి కనుక దొరికాడంటే వాడిని కూడా వీళ్ళకి ఏదైతే జరిగిందో అలాగే అక్కడ కూడా ఉంటాయి కఠినమైన చర్యలే. ఎందుకంటే మన ఇండియాకు ఎందుకంటే మన ఇండియాకు ప్లస్ దుబాయ్కి చాలా రిలేటివ్స్ అయితే ఉన్నాయి. పాకిస్తాన్ వాళ్ళకైతే అంతగా నమ్మదు ఆ దేశమైనా కూడా, మన ఇండియాకు చాలా సపోర్ట్గా నిలబడుతుంది. అందుకే అంత సపోర్ట్ ఉంది కాబట్టి మన వాళ్ళందరూ ఎక్కువ అక్కడికైతే వెళ్తారు. ఇదే వాళ్ళిద్దరు ప్రాణాలు అయితే కోల్పోవడం అయితే జరిగింది. అతి త్వరలో వాళ్ళ బాడీస్ కూడా ఇంటికైతే వస్తాయి. ఇంటి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ కూడా కన్నీరు మున్నీరు అవుతుంది. దుబాయ్లో కూడా గవర్నమెంట్ దగ్గరికి చర్యలు అనేది వెళ్ళింది. పోలీసులు కూడా తగిన గాలింపులు అయితే చేస్తున్నారు. ఆ పాకిస్తాన్ అవతలికి అతి త్వరలో అయితే పట్టుకుంటారు. ఏదేమైనా మీ అందరికి ఒకటే చెప్తా, గల్ఫ్ దేశాలకు వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఎలా ఉంటుంది పరిస్థితి, మన వాళ్ళు కాదు, ఇది ప్రతి ఒక్క దేశంకి సంబంధించిన వాళ్ళు అయితే ఉంటారు గల్ఫ్ దేశాలలో. ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మాల్సిన అవసరం నమ్మకండి. ఎవరి మీద అంత ఫ్రెండ్షిప్ గిన్షిప్ కూడా చేయకండి. ఎందుకంటే మనం భారతీయులు అంటే ప్రతి ఒక్కరికి ఓడ్సనోళ్ళు, భారతీయ దేశం అంటేనే ఓడ్సనోళ్ళు. అందుకే మన భారతీయ దేశం వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా అందరు జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఉంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే వీలైనంత వరకు పది మందికి షేర్ చేయండి. ఈ వీడియోకి అందరు లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వీడియో అయితే చాలా రికమెండ్ అయితే అవుతుంది. ఇలాంటి సంఘటనలు మరొకరికి జరగకూడదనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. గల్ఫ్ దేశాలలో ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు, ప్రతి ఒక్క అన్న తమ్ముళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మనం గొడవలు వద్దు, ఏమొద్దు. ఇది వచ్చేసి కేవలం బోనస్ డబ్బులు రూపాయి రెండు రూపాయలకు భారతీయులు, మన భారతీయ అన్నలు తీసుకున్నారనే ఉద్దేశంతోనే ఆ పాకిస్తాన్ అతను అయితే అతి దారుణంగా చంపడం అయితే జరిగింది. ఇలా ఇంతవరకు ఈ వీడియోకు పది మందికి షేర్ చేయండి. అయితే ప్రేమ్ సాగర్ అలాగే దేహం సాగర్ అన్న వాళ్ళు చనిపోయారో వాళ్ళ ఆత్మకు శాంతి కోరాలనేసి మనమందరం మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాము. ఆ అన్నతో పాటు ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంకొక ఇద్దరు అన్నోళ్ళు కూడా చాలా తీవ్రంగా గాయాలైతే పడ్డారు. ఆ అన్నోళ్ళు కూడా త్వరగా కోలుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ అన్నోళ్ళు దుబాయ్లో చికిత్స అయితే పొందుతున్నారు. ఆ త్వరగా చికిత్స పొంది వాళ్ళు భారతదేశానికి వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేశానికి వెళ్ళాలనేసి కోరుకుంటున్నాను. ఈ అన్న వాళ్ళ ఆత్మలు కూడా శాంతి కోరాలి. ఈ అన్నల బాడీస్ కూడా అతి త్వరలో భారతదేశానికి తరలింపు తరలిస్తారు అని చెప్పేసి దుబాయ్ గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి సంఘటనలు మరొకరి ఇంట్లో జరగకూడదు అనేసి మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. జై హింద్.